Nandyal పట్టణంలోని ఆర్టీసీ డిపోలో ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్య డయల్ యువర్ డీఎం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు డిపో మేనేజర్ గంగాధర్ తెలిపారు. డిపో పరిధిలోని ప్రజా రవాణా సమస్యలు ప్రయాణికులు డయల్ యువర్ డీఎం ఫోన్ ద్వారా సమస్యలు తెలపడం జరిగిందని, ఈ సమస్యలు వెంటనే పరిష్కార మార్గం చేస్తానని తెలిపారు. ఎవరైనా కానీ ప్రయాణికులు బస్సులో, బస్టాండ్లో సమస్యలు ఉంటే వెంటనే డయల్ యువర్ డీఎం ఫోన్ చేసి సమాచారం తెలపగలరని తెలిపారు.
నంద్యాల జిల్లా ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణికులందరికీ నంద్యాల డిపో నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు డయల్ యువర్ డిఎం కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా నాలుగు సూచనలు, సలహాలు పాణ్యం విలేజ్ నుంచి మాత్రమే రావడం జరిగింది. ఈ నాలుగులో ప్రధానంగా పాణ్యం బస్ స్టేషన్లో టాయిలెట్స్ ఫెసిలిటీ కల్పించమని మరియు ఆళ్లగడ్డ, బనగానపల్లె నుంచి వచ్చే బస్సులు సర్వీస్ రోడ్లోంచి వెళ్లాల్సిందిగా ప్రయాణికులు కోరుతున్నారు. కనుక మేము సంబంధిత డిపోల వారికి తెలియజేసి వారి యొక్క బస్సులు సర్వీస్ రోడ్లో వెళ్ళి ప్రయాణికులకు సౌకర్యాన్ని కల్పించాలని మేము కోరుతాము. అలాగే సూపర్ లగ్జరీ బస్సులు కూడా రాత్రి ఎనిమిది తర్వాత సర్వీస్ రోడ్లోంచి వెళితే మాకు కూడా సౌకర్యంగా ఉంటుందని ప్రయాణికులు కోరారు. అది కూడా మేము పరిశీలించి తగు చర్య తీసుకుంటామని మీకు తెలియజేస్తున్నాము. మరి ఈ నెలలో డయల్ యువర్ డిఎం కార్యక్రమంలో ఈ నాలుగు ఫిర్యాదులు మాత్రమే రావడం జరిగింది. మరి అందరూ కూడా ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ప్రయాణించి మరి ప్రభుత్వ సంస్థని అందరూ కూడా ఆదుకుంటారని మనవి చేస్తూ అందరికీ నమస్కారం.